My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
कि शिरडी अगर जा रहे हो तो उसके पास में ही ये मंदिर है, शिव मंदिर है। नामस्मरण करने के लिए या जप करने के लिए जो शिव मंदिर के अंदर आप जो भी मंत्र बोलते हो वो जो इको
तब ये पत्थर कहाँ से बाहर से लाया है यहाँ पे, तो अब अंदर जाएंगे ना, आपकी आवाज अपन आपको रिटर्न आएगी।
हाँ।
मंदिर में जाएंगे ना तब वही रिटर्न आपकी आवाज वो सुनाई देती है आपको।
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మీకు ప్రతిధ్వనించే ఆలయం, ఈకో సౌండ్ సిస్టమ్ ఉన్న ఆలయం, ఆ విధంగా నిర్మాణం చేసిన ఆలయం షిర్డీకి సమీపంలోని శ్రీ ఈశాన్యేశ్వర మందిరాన్ని మనం చూపించబోతున్నాం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే షిర్డీకి ఇరవై ఐదు కిలోమీటర్ల ముందు, అంటే మనం ముంబై నాసిక్ సిన్నర్ మార్గం లేదంటే ముంబై గోటి సిన్నర్ మార్గంగా వెళ్తే షిర్డీ కంటే ఇరవై ఐదు కిలోమీటర్ల ముందే ఒక మలుపు వస్తుంది. అక్కడ ఈ కమాన్ ఉంటుంది, మనం చూపించాము. ఈ కమాన్ ద్వారా లోపలికి వెళ్తే శ్రీ ఈశాన్యేశ్వర మందిరం వస్తుంది. అక్కడ అనేక విశేషాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది సిన్నర్ తాలూకా, నాసిక్ జిల్లా సిన్నర్ తాలూకాలోని ఆ, ఆ, సిన్నర్ తాలూకాలో ఉంది. మీర్గావ్ అనే గ్రామంలో ఈ మందిరం ఉంది, శ్రీ ఈశాన్యేశ్వర స్వామి మందిరం. దీనిలో ఈకో సౌండ్ సిస్టమ్ ఎలా ఉందో ఇక్కడ విశేషాలు తెలుసుకుందాం. మనం ముందుగా చెప్పినట్టే ఈ మందిరంలో ప్రతిధ్వనించే మందిరంగా కూడా మనం చెప్పుకోవచ్చు. మనం ఏదైతే మనం మాట్లాడుతామో అది ప్రతిధ్వన ఇస్తుంది ఇక్కడ. అంటే ఈకో సిస్టమ్ ఆ విధంగా నిర్మాణం చేశారు. ఈ మందిరం పరిసరాలు మనం చూడొచ్చు. మన కెమెరామెన్కి చెప్దాం జూమ్ చేయమని, జూమ్ చేస్తాం చూడండి. ఇది మందిరం గోపురం, దానిపై జెండా గుండ్రని ఆకారంలో ఉంది. ముందు ఆ, కాలు కడుక్కునేందుకు నీళ్లు కూడా ఇచ్చారు. చాలా చక్కగా పచ్చదనం పరిచినట్టు ఉన్న ఈ మందిరం మనం ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఈ ఎంట్రన్స్ ద్వారా ఈ విధంగా మెట్లు దిగి వెళ్తే ఇక్కడ కాళ్ళు కడుక్కునేందుకు చక్కని సదుపాయం ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఎవరు వచ్చినా కూడా లోపలికి కాళ్ళు కడుక్కోవాలని ఇక్కడ నీళ్లు ఉంచారు. మనం కూడా కాళ్ళు కడుక్కొని, అంటే ఆటోమేటిక్గా మనం ఇక్కడ కాళ్ళు కడుక్కున్న తర్వాతనే లోపలికి వెళ్ళాలి. మందిరం నుంచి బయటి పరిసరాలు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి.
डेवलप कर रहे हैं।
ఎంత అంటే మనం పచ్చదనంతో నిండిపోయినాయి, ఆ విధంగా మెయింటైన్ చేశారు వీళ్ళు ఇక్కడ చుట్టూరా. అదేవిధంగా బయట కూడా మనం ఇప్పుడు వస్తుండగా చూసాము, మక్క తోటలు ఉన్నాయి, చెరుకు ఉంది, దానిమ్మ తోటలు ఉన్నాయి, ఇలా అనేక రకరకాల తోటలు ఉన్నాయి. పచ్చదనం అయితే చాలా చక్కగా ఉంది. మనం ఇప్పుడు ఈ శ్రీశ శ్రీ ఈశాన్యేశ్వర మందిరంలోకి వెళ్తున్నాము. ఇక్కడ మెట్లున్నాయి, చాలా చక్కగా ఉన్నాయి, మనం చూడొచ్చు. చాలా ప్రశాంతమైన వాతావరణం. మనం చూస్తే నిజంగా ఆ, మనం ముంబైలో మనం ఉంటాం కాబట్టి, ముంబై థానే భివండిలో ఉంటాం కాబట్టి, ఆ, అక్కడ ఎంతైనా నవీ ముంబైలో ఉంటాం కాబట్టి అక్కడ ఎంతైనా ఆ, బస్సులు, వాహనాల పొల్యూషన్, ఇతర బిల్డింగ్, కాంక్రీట్ జంగల్లో ఉంటారు. కానీ ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం. షిరిడీకి ఇరవై ఐదు కిలోమీటర్ల ముందే ఉంది. సిన్నర్ మార్గంగా వస్తే, నాసిక్ సిన్నర్ మార్గంగా చాలా పెద్ద ఇక్కడ గంట ఉంది దేవుంది. మనం చూడొచ్చు ఎంత చక్కగా సౌండ్ వస్తుందో. దాని ముందు ఇక్కడ నంది ఉంది, నందీశ్వరుడు. ఇక్కడ మనం చూడొచ్చు భక్తులు నందిని మొక్కుతున్నారు. ఇందులో నుంచి మనం శివుని చూడాలట. ఈరోజు మాస శివరాత్రి, అంటే ప్రతి నెల వచ్చే శివరాత్రి ఈరోజు ప్రత్యేకత. అందుగురించే మీకు ఇక్కడ మహాశివరాత్రి రోజు అయితే చాలా పెద్దగా పండుగలు జరుగుతాయి. ఆలయం లోపలికి వెళ్దాం. ఆలయం ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, మనం ఆలయం లోపలికి వెళ్తే మనం కిందికి వెళ్ళాలి. అంటే భూమి కంటే ఇది కొంచెం కిందికి నిర్మించారు. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ మందిరంలో పూజలు చేస్తే ఈకో సౌండ్ వస్తుంది, అంటే రీసౌండ్. ఇక్కడ మనం ఒక్కసారి ఓం నమ శివాయ అన్నామంటే ఆ సౌండ్ చుట్టుపక్కల తిరుగుతూ ఉంటుంది. మనం లోపలికి వెళ్దాం, ఏ విధంగా వాయిస్ చేంజ్ అవుతుందో మీరే చూస్తారు, మీరే చూస్తారు. చూడండి ఎలా అవుతుందో చేంజ్. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇలా దేవునికి నమస్కరించి వెళ్ళాలి కాబట్టి ఈ విధంగా వంగే వెళ్ళాలి. అందు గురించి కొంచెం తక్కువ ఇచ్చారు. ఇప్పుడు సౌండ్ చేంజ్ అయింది, మీరు చూసారు కావచ్చు. ఇది గుడి, చాలా చక్కని గుడి. నిజంగా చేయాలంటే చక్కని మందిరం ఉంది. ఇది చూడండి, వీళ్ళు పూజలు చేస్తున్నారు. చాలా చక్కగా ఉన్నది, మంచి ప్రశాంతమైన వాతావరణం. మన సౌండే రిసౌండ్ వస్తుంది. మన గుమ్మడి చూద్దాం, కనబడటం లేదు. చాలా ఎత్తుగా ఉంది. ఆ విధంగా నిర్మాణం జరిగింది దీనికి, ఆ విధంగా నిర్మాణం జరిగింది. చాలా మంది వస్తా ఉన్నారు, ఇక్కడికి వస్తా ఉంటారట. మహాశివరాత్రి సోమవారం చాలా పెద్ద ఎత్తున చేస్తారట ఇక్కడ పూజలు. మనం చూద్దాం ఇక్కడ ఒక్కసారి ఓం నమ శివాయ అని వీళ్ళు ఒకసారి అడుగుదాం వీళ్ళని.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మనం చూడొచ్చు ఏ విధంగా మనం ఇక్కడ రీసౌండ్ వస్తుందో. నిజంగా మనకు మనకే ఆనందం కలుగుతుంది. ఇక్కడ మనం కళ్ళు మూసుకొని మనం ఓం నమ శివాయ అని ఒక్కసారి జపం చేసుకుంటే నిజంగా మన జన్మ ధన్యమైనట్టు. అంటే మనం చూస్తూ ఉంటాం, మనకి ఎలాంటి మైక్ లేదు, ఏది లేదు, ఈ కట్టడమే ఆ విధంగా ఉంది. ఈ నిర్మాణం నిజంగా చాలా చక్కగా చేశారు. ఓం నమ శివాయ. చాలా చక్కని సౌండ్ వస్తుంది.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
నమః శివాయ.
నమః శివాయ.
జై భోలేనాథ్, జై జై భోలేనాథ్,
జై శ్రీ హర హర మహాదేవ్,
హర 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 మహాదేవ్.
హర హర మహాదేవ్.
మనం చూడొచ్చు నిజంగా ఇక్కడ ఏ విధంగా ఎంత అద్భుతమైన వాతావరణం ఉంది, భక్తిమయ వాతావరణం. మనం ఒక్కసారి పూజలు చేస్తే చాలా చక్కని వాతావరణం. నాకైతే చాలా చక్కగా అనిపించింది. మీకు నచ్చినట్టయితే ఇక్కడికి రండి. షిరిడికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ దర్శించుకున్న భక్తులు ఇక్కడ ఆలయం బయట ఉన్న మైదానంలో కూర్చున్నారు. మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి విశేషాలు. आप कहाँ से आया?
मेरा नाम नितिन है, मैं यहाँ का लोकल हूँ और ये मंदिर भगवान शंकर का है। यहाँ पे इसका नाम ईशान्येश्वर करके, यहाँ पे एक ज्योतिर्लिंग है अंदर, मतलब ज्योतिर्लिंग मतलब पिंड है भगवान शंकर की। और यहाँ पे एक खरत करके कैप्टन है, तो उन्होंने ये मंदिर बनवाया है। अभी इसको हो गए कुछ आठ नौ दस साल हो गए इस मंदिर को बना के। और महाशिवरात्रि के दिन यहाँ पे बहुत बड़ा फेस्टिवल रहता है।
आप ऐसे ही आया, मतलब दर्शन करके थोड़ा शांति है यहाँ पे।
आज महाशिवरात्रि है ना, मंथ का महाशिवरात्रि अपना शिवरात्रि रहती है ना, इसलिए हम यहाँ पे दर्शन के लिए आए हैं,
महीने का महाशिवरात्रि, हाँ हाँ, वो ये रोज आज शिवरात्रि है, मतलब महीने का शिवरात्रि है, उसके लिए दर्शन के लिए।
दर्शन करने के लिए।
आप Eeco sound भी है बोलते हैं ना कुछ Eeco sound.
आगे हाँ हाँ, मतलब ये पत्थर कहाँ से बाहर से लाया है यहाँ पे, तो अब अंदर जाएंगे ना, आपकी आवाज़ अपन आपको रिटर्न आएगी।
हाँ,
मंदिर में जाएंगे ना तब वही रिटर्न आपकी आवाज़ वो सुनाई देती है आपको।
thank you thank you. ఇప్పుడు మనకు మరో భక్తుడు ఇక్కడ ఉన్నాడు, ఆయనను కూడా అలసి అడిగి తెలుసుకుందాం. आपका नाम,
मेरा नाम सतीश केलकर है, हम थाना से आए हैं यहाँ।
कहाँ से, कैसा, मतलब ये मंदिर के बारे में कैसे सुना,
ये किसी दोस्त के थ्रू सुना था कि शिरडी अगर जा रहे हो तो उसके पास में ही ये मंदिर है, शिव मंदिर है, और काफ़ी अच्छा बढ़िया एक्सपीरियंस रहा है मेरा। तो मैं फर्स्ट टाइम आया हूँ यहाँ पे।
क्या फीलिंग है, मतलब जब जो बोलते हैं इको।
देखिए, जो नामस्मरण करने के लिए या जप करने के लिए जो शिव मंदिर के अंदर आप जो भी मंत्र बोलते हो, वो जो इको इफेक्ट आता है वो तो एकदम बढ़िया है। आप अलग ही ट्रांस में चले जाते हो। ऐसा फीलिंग आपको कहीं किसी मंदिर, शिव मंदिर में नहीं देखने को मिलेगा।
और कैसा इधर शांति कैसा है, मतलब हरियाली?
बढ़िया, एकदम अच्छा शांति है। पुजारी जी नहीं मिले, हमने ही पूजा कर ली, लेकिन एकदम पूरा शांत एरिया है। मेडिटेशन के लिए या मतलब क्या बोलते हैं, दिमागी शांति के लिए काफी अच्छी जगह है। और
మనం చూ పోలే పోలే
और सबसे बढ़िया बात कि यहाँ पे कोई रश नहीं है, क्राउड नहीं है, आप आराम से दर्शन कर सकते हो, आपका जप कर सकते हो, जो भी नामस्मरण है कर सकते हो। आपको आगे आगे जाने <laughs> धकलने वाला भी कोई नहीं है, आप अपना टाइम लेके गुजार सकते हो।
ఈయన చెప్తున్నది ఏంటంటే మనం ఇక్కడ మనం మనం ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం మన జపం కానీ నామస్మరణ కానీ మెడిటేషన్ కానీ చేసుకోవచ్చు. అలాంటి ఈ మందిరంలో ఒక్కసారైనా రావాల్సిందే. మీకు నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చినట్టయితే రావచ్చు. మీ ఇక్కడికి వచ్చి మీరు కళ్ళు మూసుకొని ఒక్కసారి ఓం నమ శివాయ అంటే మీ ఫీలింగ్ ఎలా ఉంటుందో ఆ తర్వాత మాకు కామెంట్లో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మరో వీడియోతో మరో వీడియోతో తొందరలోనే ఉంటాం. అప్పటి వరకు సెలవు. Thank you, thank you, ధన్యవాదాలు.